హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మి. బాగున్నారా? ఏం లేదండి, ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వద్దామని అనుకుంటున్నాను. అది ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మా వీధిలో పాలకూర వచ్చింది. అది చూడంగానే నాకు ఎందుకో పప్పు పాలకూర వండుకోవాలనిపించింది. సరే, ఎలాగో వంట చేస్తున్నాను కదా, మీ అందరు కూడా చూపించినట్టుంటుందని వీడియో తీస్తున్నాను. నేనైతే అది ఎలా ఏంటన్నది చెప్తాను చూడండి. ఇది అందరూ తెలిసిందే, నేను కొంచెం కొంచెం డిఫరెంట్గా చేద్దామని అనుకుంటున్నాను. సరే చెప్తాను చూడండి. నేను 100 గ్రాముల కందిపప్పు తీసుకున్నానండి. తీసుకుని దానికి 2 కట్టలు పాలకూర తీసుకుని అవి పాలకూర కట్ చేసి నీట్గా 4-5 సార్లు కడిగి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకుని ఈ కందిపప్పు కూడా నీట్గా 2-3 సార్లు కడిగాను. కడిగి దానికి తగినన్ని వాటర్ పోసుకున్నా. వాటర్ పోసుకుని దీనికి 3 టమోటా తీసుకున్నానండి. అవి ఆ ముసుగు లేకుండా కట్ చేసుకుని చిన్న మీడియం సైజు ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఆ ముసుగు ఉండకూడదండి, అది ఉంటే కొంచెం అది మంచిది కాదంటారు. నాకు క్లియర్గా తెలియదు, అది ఉండకూడదు అంటారు పెద్దలు, అందుకని నేను ఉంచను. ఇవి ఏంటంటే 2 ముక్కలుగా కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అయితే 3-4 తీసుకున్నానండి. ఇది ఎక్కువ పెట్టలేదు, ఎందుకంటే ఇవి పెద్దగా ఉన్నాయి కనుక మిరగాయలు చాలా ఘాటు ఉన్నాయండి. కనిపించిన కొన్ని మిరగాయలు పెద్దగా ఉంటే కారం ఉండదు అంటారు, కానీ ఇవి చాలా ఘాటుగా ఉన్నాయి. నేను వాడుతున్నాను కదా, అందుకని తక్కువ వేస్తున్నాను. కారం కూడా తక్కువే వేస్తానండి. మిరగాయలు ఇవి ఘాటు ఎక్కువ ఉన్నాయి. దీన్ని మధ్యకి రెండులా చీల్చి కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇవి పెద్దగా ఉన్నాయి కదా, మనకు పప్పు తిప్పేటప్పుడు అవి తొందరగా నలగవు అనమాట. పైగా ఎక్కువ పొడవుగా కూడా ఉన్నాయి కదా, ఇబ్బందిగా ఉంటుందని హాఫ్కి కట్ చేసి పెడుతున్నాను. ఒక ఆనియన్ గడ్డ తీసుకున్నానండి, అది సన్నగా సీలికల్లా అవి తీసుకుంటున్నా. తీసుకుని అన్ని మనం ముందు కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పులో వేసుకోవడమే. ఇవి వేసుకుని టమాటాలు ఎక్కువ అనిపిస్తే మీరు తగ్గించుకోండి. నాకైతే ఇన్ని ఉంటే కానీ నాకు టమాటా పప్పు నచ్చదు, అందుకని నేను 3 కాయలు తీసుకున్నాను. ఒక్కొక్కరు టమాటాలు ఎక్కువ తిన్నోళ్ళు ఉంటారు, తినేవాళ్ళు ఉంటారు కదా. మనం తినే విధానాన్ని బట్టి మనం తీసుకోవాలి. ఎన్నే వేయాలని ఏమి లేదు.
ఇదిగోండి టమాటా ముక్కలు వేసాను. ఇప్పుడు కడిగిన పాలకూర ఉంది కూడా, అది కూడా వేస్తున్నాను చూడండి. నేను 2 కట్టలే తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోను. ఎందుకంటే ఒక పూటే కదా మనం తినేది, మళ్ళీ ఈవినింగ్ ఏదో ఒకటి చేసుకుంటాము అని 2 కట్టలే తీసుకున్నా. అది కూడా నీట్గా చేస్తే ఆ 2 కట్టలు ఒక కట్ట అంతే వచ్చింది, ఎక్కువ కూడా రాలే. అందులో కొంచెం వేస్ట్ అయ్యి ఉంటాయి కదండి, అవన్నీ పోగా ఒక కట్ట మీద కొంచెం అయ్యింది. తర్వాత వచ్చి ఇదిగోండి చింతపండు, పులుపుకు తగ్గట్టు చూసుకోవాలండి. చింతపండు మనం ఎంత తినగలం ఏంటన్నా చూసుకుని వేసుకోవాలి. పప్పులోనే డైరెక్ట్గా వేసేస్తున్నాను నేను, విడిగా వేయట్లేదు. కొంచెం పసుపు, ఒక అర స్పూను కారం, తగినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. నేను ముందే వేసేస్తున్నానండి, మళ్ళీ అదే సగం ఉడికాక అలా కాకుండా ముందే వేసి మొత్తం పెట్టేస్తున్నాం కాబట్టి కుక్కర్లో అన్నీ వేసేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ పద్దాక తిప్పే పని ఉండదన్నమాట. సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోద్ది ఇలా చేస్తే. వేసి కొంచెం వాటర్ ఆ కారం అది అడుక్కెళ్ళేలాగా, అంటే పైన మళ్ళీ కుక్కర్ మూత కంటుకుంటుందని కొంచెం వాటర్ పోసాను అనమాట. మళ్ళీ చిరాగ్గా ఉంటుంది కదా దానికి అంటుకుంటే, అందుకని వాటర్ పోసి కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇది విజిల్స్ అయితే 5 విజిల్స్ వస్తే బాగుంటుందండి, పప్పు మెత్తగా అయిపోతుంది అనమాట. ఎక్కువ తక్కువ కాకుండా ఒక 4-5 విజిల్స్ వస్తే సరిపోద్ది. నేనైతే 4 విజిల్స్ రానిస్తున్నాను, 5 కూడా కాదు, నేను 4 రానిచ్చా. చూడండి ఎలా మగ్గిపోయిందో, స్మెల్ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారో లేదో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో కూడా నీట్గా వస్తుందో లేదో కొంచెం కామెంట్ చేయండి, ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను. వాయిస్ ఇవ్వడం కానీ వీడియో నీట్గా చేయడం కానీ నేనే తీసుకుని నేనే చేసుకోవాలండి, ఎవరో హెల్ప్ ఉండదు నాకు. ఎడిటింగ్ అయినా ఏదైనా నేనే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. ఏమన్నా మిస్టేక్స్ ఏమన్నా ఉంటే కొంచెం చెప్పండి కామెంట్ రూపంలో, ఎలా ఏమున్నది ఏంటి మైనస్లు అవి ఏమన్నా ఉంటే చెప్పండి. నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, నాకు అంత పెద్దగా తెలియదు, అందు గురించి అడుగుతున్నాను. మర్చిపోకుండా కామెంట్ చేయండి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే. చూడండి ఇదిగోండి, మరీ చిక్కగా ఉండకూడదండి, ఇది చల్లారితే ఇంకా గట్టిగా అయిపోతుంది. కందిపప్పు కదా, బాగా దగ్గరకు అయిపోద్ది, అందుకని కొంచెం తెడిజారుగా ఉంటే బాగుంటుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను పప్పు పాలకూర ఫేవరెట్, నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా అయిపోయిందండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. తాలింపు పెట్టేసుకుంటున్నాను. తాలింపు పెట్టకముందే నేను గుమ్మడి వడియాలు, మన పిండి వడియాలు వేపేసానండి. అది చూపించలేదు మీకు, మర్చిపోయాను. అవి వేపి పక్కన పెట్టుకున్నా. ఇందులో మంచింకి బాగుంటుంది కదా పప్పులోకి అలా వడియాలు పెట్టుకుంటే. అవి కూడా నేనే పెట్టాను, కాకపోతే అప్పుడు వీడియో తీయడం కుదరలేదు, మాకు అది ప్లేస్ పెట్టడానికి వీల్లేదు. తాలింపు అది అయిపోయిందండి, దింపేసుకున్నా.
కొంచెం లాస్ట్లో కొత్తిమీర కూడా వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం, బాగుంటుంది. కొత్తిమీర కొంచెం ఇంగువ కూడా వేసాను, బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇంగువ వేసుకుంటే కర్రీ. ఇదిగోండి గుమ్మగుమ్మలాడే టమాటా పాలకూర పప్పు ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇవి వడియాలు ఇందా చెప్పాను కదా, వడియాలు కూడా పెట్టుకున్నాను. ఇవి గుమ్మడి వడియాలండి. అవి కొన్ని ఇవి కొన్ని కొన్ని రెడీ చేసుకున్నాము. ఇవి సొంతంగా ఇంట్లో పట్టుకున్నాయండి, బయట అయితే కాదు. ఇంట్లో నేను ఇంట్లోనే ఏదైనా మ్యాక్సిమం ఇంట్లోనే తయారు చేస్తా. మర్చిపోకండి. కర్రీ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.